Hi guys, ఈరోజు భోగి కదా. మా ఏరియాలో అయితే ఒంగోలు గిత్తలు బండలాగే ఫోటోలు అయితే పెట్టారు. మేమైతే ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడైతే ఫస్ట్ ప్రైజ్ అయితే సిక్స్టీ థౌజండ్ అంట, సెకండ్ సెకండ్ ప్రైజ్ అయితే థర్టీ థౌజండ్ అంట. అక్కడ దూరంగా ఉన్నారు జనాభా ఉన్నారు కదా, అక్కడైతే పోటీలు అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ అయితే చాలామంది జనాభా అయితే వచ్చేసారు. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి లారీలు అయితే, వాటిలో అయితే తీసుకొచ్చేసారు ఒంగోలు గిత్తల్ని. ఇక్కడైతే మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం ఫుడ్ అయితే అరేంజ్ చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ వచ్చే వాళ్ళందరికీ. ఇక్కడ చిన్నపిల్లలు కూడా బొమ్మలు అమ్ముతూ ఉన్నారు. ఇంకా ఈ వీడియో అయితే నేను మొత్తం షూట్ చేశాను, ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇది చూడడం ఫస్ట్ టైం, నాకైతే బాగా అనిపించింది ఆ ఫోటోలు చూసిన బట్టి. ఆ రాయి ఒక్కొక్కటి వెయ్యి కేజీలు ఉంటుందంట. ఇది ఒక ఎలా అంటే ఒక టైం ఉంటుంది, ఆ టైం లోపల ఎన్ని అడుగులు వెళ్తుందో అది నోట్ చేసుకొని ఫస్ట్ ప్రైజ్ అయితే అనౌన్స్ చేస్తారంట.
వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడో జత రెడీగా ఉండాలి.
ఎక్కుడు అటు ఎక్కువ వచ్చింది భిన్న. అందులో గస ఉండదు అప్పుడు, ఇప్పుడు గస జాస్తి ఇంకా.
సవా బాహుబలి మహిష్మతి భల్లాల దేవా కాలకేయ. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నేనేమో పెద్ద హెడ్ దానికి.
ఇంకేముంటాయి.
ఆహా, Live bull race club YouTube channel వెళ్తే బుల్ రేస్ క్లబ్ అని సెర్చ్ చేసుకుంటే ఈ రోజు ఆకెపాటి ఆధ్వర్యంలో మకర సంక్రాంతి పండుగ రోజున ఏర్పాటు చేసినటువంటి పోటీలను ఎక్కడ ప్రపంచ దేశాల్లో ఎక్కడి నుంచైనా కూడా తిలకించడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఆయనేనా?
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
లేట్ చేస్తాను వీళ్ళు.
మొదటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో పదహైదు సెకండ్ల అటువంటి సన్మానించవలసిందిగా ప్రతి రైతును కూడా ఆకెపాటి అమరావతి రెడ్డి గారు, వారి సోదరుడు అనిల్ కుమార్ రెడ్డి గారి తరఫున ప్రతి రైతును కూడా శాలువాతో సన్మానిస్తున్నారు. ఆ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఏబి మహేశ్వర రెడ్డి.
అయిపోయిందని చెప్పి రెండు నిమిషాలు ఆగు. లాస్ట్ చెప్పి.
కేక! ఆహా! ఆ! బసవా!
మీకు ఈ వీడియో నచ్చటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్.